హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my YouTube channel. గ్రామానికి వచ్చాను. కొన్నూరు గ్రామంలో వీరనాగం పండుగ, ఎల్లమ్మ పండుగ జరుగుతుంది. ఈ పండుగకి అయితే వచ్చాను. ఈ పండుగ మొత్తం కంప్లీట్ కావడానికి 3 డేస్ పడుతుందండి. ఈ 3 డేస్ అంటే నైట్ కొంచెం లేట్ అయింది కాబట్టి ఇక్కడనే స్టే చేశాము. ఇక నైట్ మొత్తం కార్యక్రమం అయిపోయింది. ఆ వీడియో మొత్తం, వీడియో క్లిప్స్ అనేది మొత్తం టోటల్గా పెట్టుకుంటూ వస్తా. ఈరోజు చంద్రపటం ఉంటుంది. ఇంకా రేపైతే పరశురాముడు, లందకోడు ఇలాంటి కార్యక్రమం ఉంటుంది. ఆ వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూసి ఫస్ట్ లైక్ చేయండి. లైక్ చేస్తే మీదేం సొమ్మేం పోదు కదా. <laughs> లైక్ అయితే కొట్టారు. లైక్ కొట్టిన తర్వాత షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే ఎంజాయ్ చేయండి. Thank you very much.
So ఇప్పుడైతే మైలపోలు రాసాము. మైలపోలు నుంచి ఇప్పుడు నెక్స్ట్ గంగకు వెళ్ళాలి. గంగకు వెళ్ళిన తర్వాత అక్కడ కూడా క్లిప్స్ యాడ్ చేస్తుంటాను, పూర్తిగా చూడండి. మొదటి రోజు చేసినటువంటి పండుగ మీరైతే మొత్తం చూసారు. బావి దగ్గరికి వెళ్ళినాం, ఇంటికాడ నుంచి మైలపోలు బావి దగ్గరికి వెళ్ళినాం. బావి కాడ పూజ అయిపోగొట్టుకుని ఇంటికి వచ్చినాము. యాటను కూడా బలి ఇవ్వడం జరిగింది, అయిపోయింది. సెకండ్ డే కంకణాలు కడుతున్నాం అనమాట. కంకణాలు కట్టి ఇక్కడ పుట్ట బంగారు కూడా తెచ్చేసాము. పుట్టకెళ్ళి అంటే అక్కడ క్లిప్స్ తీయలేదండి. అయితే మేము ఇక్కడ నుంచి చంద్రపటం కూడా స్టార్ట్ అవుతుంది, అరిగేసాము. అరిగేసి ఇక తర్వాత చంద్రపటంలో అమ్మవారి కథ, ఈ పూల అలంకరణ మంచిగా నీట్గా సెట్ అయిపోయింది. తర్వాత ఈ కథ మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే పరశురాముడు ఉంటాడనమాట.
చంద్రపటంలో సాక అయితే తిరుగుతున్నారు. ఇది బయట నుంచి అవుట్లుక్ అన్నమాట. దేవత గుడి దగ్గర సాక తిరుగుతున్నారు. సాక కార్యక్రమం అయిపోయిన తర్వాత అమ్మవారి కళ్యాణం మొత్తం అయిపోయినట్లు ఇక ఆ రోజుకి సాక అయితే తిరిగిరు. సాక తిరిగిన తర్వాత అయిపోయిందండి. ఇక సెకండ్ డే మొత్తము మూడవ రోజు స్టార్ట్ అవుతుంది. మూడవ రోజు వేషాలు అయితే ప్రారంభమయ్యాయి. వేషాలు వేసుకున్న తర్వాత పరశురాముడికి బయటికి వెళ్తారనమాట, పరశురాముడు దొరవడానికి. ఇది పరశురాముడు దొరుకుతుంటే బయట తీసినటువంటి వీడియో. ఇక మనకు ఎక్కువ తీయడానికి ఛాయిస్ లేకుండే అట్లని తక్కువ తీశాను. సో వీడియో మంచి మ్యూజిక్తో ఎంజాయ్ చేశారు కదా. మీకు వీడియో లైక్ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కలో ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Thank you very much.